నమస్కారం, నేను మీ డాక్టర్ నోరీజీ ప్రదీప్, గుణ ఆయుర్వేద నుంచి. ఇవాళ శీర్షిక ఒక విచిత్రమైన శీర్షిక ఏంటంటే ట్యానింగ్ అవ్వడం, మొహం ట్యానింగ్ అవ్వడం. ఇది చాలామంది సమస్య ఉంటుంది, కానీ ఇది రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు పెద్దవాళ్ళకి వచ్చిందనుకోండి, ఆడవాళ్ళకి ఒక నలభై ఐదు ఏజ్ అలా వచ్చిందంటే కనుక అది హార్మోనల్ ప్రాబ్లం వల్ల వచ్చింది అని మనం అనుకోవాలి. అదే కనుక యంగ్స్టర్స్కి వచ్చిందనుకోండి, వాళ్ళు ఎక్కువ ఎండల్లో తిరగడం కానీ, వాళ్ళు బాగా వేడి పదార్థాలు తినడం కానీ అనుకోవాలి. ఇలా కాకుండా కొన్ని రోగాల్లో కూడా డార్క్ ట్యానింగ్ వస్తుందండి. ఎలా అయితే పీసీఓడి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, మధుమేహం, ఒబేసిటీ, ఇలాంటి వాటిలో కూడా మీకు స్కిన్ ట్యాన్ అవ్వడం చూస్తూ ఉంటారు. ఈ స్కిన్ ట్యానింగ్ మనం కనుక విశ్లేషిస్తే ఇది శరీరంలో న్యూట్రిషన్ తక్కువ అవడం, అంటే స్కిన్కి న్యూట్రిషన్ తక్కువ అవడం వల్ల మీకు ట్యానింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదా మీ శరీరంలో వేడి తత్వం పెరిగితే ట్యానింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం దీ రెండింటిని కనుక జాగ్రత్తగా చూసుకుంటే కనుక మనకి ఈ ట్యానింగ్ సమస్య తగ్గుతుంది. ఈ ట్యానింగ్లో మనం చూడవలసింది ఏంటంటే, మనకి ఎప్పటి నుంచి ట్యానింగ్ ఉంది, దేనివల్ల ఎక్కువ ట్యానింగ్ అవుతుంది, ఇలా ఓ ప్రత్యేకంగా ఒక సమస్యను కనుక మనం విశ్లేషించి తీసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు హార్మోనల్ చేంజెస్ వల్ల వస్తుందనుకోండి, దాన్ని నీలిక అంటారు. అంటే బటర్ఫ్లై మార్క్ అని మన చెంపల మీద, ముక్కు మీద అలా వస్తూ ఉంటుంది. ఆడవాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అది కొంచెం హార్డ్ ట్రీట్ చేయడం, కానీ ఇంపాసిబుల్ కాదు. కష్టసాధ్యం అని చెప్పారు కానీ అసాధ్యం అని చెప్పలేదు. దానికి రకరకాల మంజిష్ట అని, లోధ్ర అని, చంద్రం అని, రక్తచంద్రం అని ఇలా చాలా మందులు ఉంటాయి. కానీ అందరూ ఇవన్నీ వాడేస్తే తగ్గిపోతాయి అంటే తగ్గిపోవు. మీకు కరెక్ట్ కారణాన్ని వెతికి కనుక మనం ఔషధం వాడితే చక్కగా తగ్గిపోతుంది. అలాగే ఇప్పుడు డయాబెటీస్ వల్ల కానీ, కొంచెం ఒబేసిటీ వల్ల కానీ, చాలామంది ఆడపిల్లలు కొంచెం లావు ఎక్కడం వల్ల కానీ, మగ పిల్లలు లావు ఎక్కడం వల్ల కానీ వాళ్ళకి ఒక డార్క్ ట్యానింగ్ ఏర్పడుతుంది. అంటే మేజర్గా మొహం మీద, లేకపోతే మెడ మీద, కళ్ళ కింద, వేళ్ళకి ఈ మధ్యలో ఇలాంటివి వస్తే కనుక అది వేడి కింద సమస్య కిందే అనుకోవాలి మనం. ఈ వేడి సమస్యని తగ్గించుకోవడమా లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుందా మనం చూసుకోవాలి. అంటే వేడి వల్ల వస్తే కనుక వేడి పదార్థాలు తగ్గించడం, మజ్జిగ ఎక్కువ తాగడం, అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది సబ్జా గింజలు తీసుకోవడం, ఎసిడిటీని కంట్రోల్లో పెట్టుకోవడం. ఈ నాలుగు కనుక మనం చేస్తే కనుక వేడి వల్ల వచ్చే మొహం మీద వచ్చే మచ్చలు కానీ, మన స్కిన్ మీద వచ్చే మచ్చలు కానీ తగ్గుతాయి.
అలాగే మనం గనక రెండో రకంగా చూసుకుంటే కనుక, అంటే బాగా హార్మోనల్ చేంజెస్ వల్ల కనుక వచ్చిన సమస్య అయితే కనుక, అంటే పీసీఓడిలో కూడా ఈ నైగ్రికన్స్ అంటారు దీన్ని, స్కిన్ మీద వచ్చేదాన్ని. అది వస్తే కనుక మనం ఎలా తప్పి ఎలా దానిలోంచి విముక్తి పొందాలి అనేది మీరు ఏ దేని మీ వల్ల వస్తుందో దాన్ని కనుక తగ్గించుకుంటే, అంటే పీసీఓ పీసీఓడి వల్ల వచ్చిందనుకోండి, పీసీఓడికి ఇన్సులిన్ రెసిస్టెన్సే కారణం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించుకుంటే కనుక అది సరిపోతుంది. చాలా ఈజీగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించుకునే ఏకైక మార్గం అరగంట వాకింగ్ కానీ రన్నింగ్ కానీ చెమటలు పట్టడం. ఇది పీసీఓఎస్కి అన్నిటికంటే ఇంద్రాస్త్రం లాంటిది. మనం ఇది చేస్తే కనుక పీసీఓడి, పీసీఓఎస్ వీటి వల్ల వచ్చే ట్యానింగ్ కానీ, హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చే ట్యానింగ్ కానీ, అంటే యంగ్స్టర్స్కి వచ్చే ట్యానింగ్ కానీ తగ్గిపోతుంది. ఈ విధంగా మనం కారణం బట్టి కనుక ట్రీట్ చేయగలిగితే చక్కగా మనకి అన్ని రకాల చర్మ వ్యాధుల్లో ఉండే హైపర్ పిగ్మెంటేషన్ అనే ఈ ప్రాబ్లం చక్కగా తగ్గిపోతుంది. సో మనకి ట్యానింగ్ అంటే తాత్కాలిక ట్యానింగ్ కూడా వస్తుంది. ఎండల్లో తిరగడం వల్ల కానీ, కొన్ని చోట్ల ఇన్ఫ్రారెడ్ రేడియేషన్స్ ఎక్కువ ఉండడం వల్ల కానీ మీరు అది చూస్తే కనుక దానివల్ల ట్యానింగ్ శరీరం మీద, స్కిన్ మీద వస్తుంది. ఇప్పుడు చాలామందికి స్క్రీన్ టైం చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఎప్పుడూ ఎండలో తిరగని వాళ్ళు విటమిన్ డి త్రీ తక్కువైందనో ఇంకోటి ఏదైంది అవసరానికి మించి కనుక ఎండలో కూర్చుంటే కూడా ట్యానింగ్ వస్తుంది. ఇలాంటి ట్యానింగ్లకి ఏం చేయాలి అంటే చక్కగా మనం చాలా మటుకు అందరు యూజ్ చేయగలిగిన చిన్న చిట్కా ఏంటంటే పాల మీద మీగడ రాసుకోవడం. రాసుకోవడం వల్ల మీకు చాలా మటుకు తగ్గుతుంది. ఆడవాళ్ళు అయితే పాల మీద మీగడ తీసుకుని కొంచెం పసుపు దాంట్లో వేసుకుని రాసుకుంటే బా బాగుంటుంది. మగవాళ్ళు డైరెక్ట్ పసుపు రాసుకోవచ్చు. అలాగే మీకు ఒక ఔషధం మూలిక చెప్తాను, మంజిష్ట అనే ఔషధం ఉంటుంది. అది ఇలాంటి టానింగ్లో అన్నిటికంటే అద్భుతంగా పనిచేసే మూలిక. మీరు కనుక చూస్తే మన దగ్గర ఉంది చూడండి శాంపుల్, ఇది మంజిష్ట. ఇది ఒరిజినల్ మంజిష్ట. మీరు మంజిష్టాన్ని రకరకాలుగా దాంట్లోంచి ఆయిల్ తీసేసిన మంజిష్ట కూడా దొరుకుతుంది. మంజిష్ట సారిబా పొడి కలిపింది ఇది. మంజిష్ట ఒక భాగం అయితే సారిబా రెండు భాగాలు కనుక మనం తీసుకుంటే, అది తీసుకుని కలుపుకుని చక్కగా మూడు గ్రాములు రోజుకి నీళ్ళల్లో వేసుకుని తీసుకున్నా కూడా మీకు ఈ టానింగ్ సమస్య తగ్గుతుంది. నమస్కారం.